సనాతన సాంప్రదాయంలో అన్ని దేవతలతో పాటు పాముల్ని కూడా పూజిస్తారు. హిందూ మతంలో పాము ఆరాధన మతపరమైన ప్రాముఖ్యతను కలిగి ఉంది. శివుడు తన మెడలో నాగేంద్రుడి హారంగా ధరిస్తే శ్రీ మహావిష్ణువు శేషుణ్ణి శయ్యగా చేసుకునే నిద్రిస్తున్నాడని పురాణాల కథనం. శ్రీకృష్ణుడు కాళీయుడిపై నృత్యం చేసినట్లు పురాణాల కథనం. హిందూ మతంలో పాము ఆరాధనకు మతపరమైన ప్రాముఖ్యత మాత్రమే కాదు, జ్యోతిష్యపరమైన ప్రాముఖ్యత కూడా ఉంది. పాములకు సంబంధించి అనేక పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. ఇక్కడ చేసే పూజల వల్ల కలిగే శుభ ఫలితాల గురించి వివరంగా తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రంలో సర్పపూజ ప్రాముఖ్యత హిందువుల విశ్వాసం ప్రకారం మాత్రమే కాదు, జ్యోతిష శాస్త్రం ప్రకారం జాతకంలో కాలసర్పదోషం ఉన్నట్టయితే అనేక ఇబ్బందులు ఏర్పడతాయి. ఇలా సర్పదోషం ఉన్నవారు నియమ నిబంధనలతో సర్పానికి పూజ చేయాల్సింది. ఈ దోష నివారణకు సర్పంతో సంబంధం ఉన్న పవిత్ర తీర్థయాత్రకు వెళ్లి పూజిస్తారు. ఉజ్జయినిలోని నాగచంద్రేశ్వర్, ప్రయాగలోని తక్షకేశ్వర్, నాగవాసుకి ఆలయాల్లో కాలసర్పదోషానికి సంబంధించి పూజలు చేస్తే కాలసర్పదోషం తొలగిపోతుందని విశ్వాసం. అదేవిధంగా కేరళలో ఉన్న మన్నరసాల దేవాలయం సర్పక్షేత్రంగా పరిగణించబడుతోంది. ఇక్కడ వేలాది విగ్రహాలు, పాముల చిత్రాలు ఉన్నాయి. ప్రజలు దీన్ని స్నేక్ టెంపుల్ అని పిలుస్తారు. ఇక్కడ చూసినా పూజించినా సంతానం కలుగుతుందని, పిల్లలు సంతోషంగా జీవిస్తారనే నమ్మకం. కాలసర్పదోషం నివారణకు పరిహారాలు హిందూ విశ్వాసం ప్రకారం ఏదైనా దేవత లేదా దేవుడికి సంబంధించిన మంత్రాన్ని జపించడం వల్ల, వారిని పూజించడం వల్ల పుణ్యం లభిస్తుంది. అటువంటి పరిస్థితుల్లో నాగదేవత ఆశీర్వచనం పొందడానికి, జాతకంలో ఉన్న కాలసర్పదోషం తొలగిపోవడానికి ఎవరైనా ఈ సర్పక్షేత్రాలకు వెళ్లి పూజాది కార్యక్రమాలు నిర్వహించాలి. క్షేత్రంలో నాగస్తోత్రాన్ని నవకులాయ విద్మహే విషదంతాయ ధీమహే తన్నో సర్ప ప్రచోదయాత్ అనే సర్పగాయత్రి మంత్రాన్ని పఠించాలి. వెండితో చేసిన సర్పాన్ని సర్పతీర్థానికి వెళ్లి పూజించి ప్రవహించే పవిత్ర జలంలో నిమజ్జనం చేస్తే జాతకంలో కాలసర్పదోషం తొలగి ఉజ్వల భవిష్యత్తు లభిస్తుందని విశ్వాసం. కాలసర్పదోషానికి సంబంధించిన బాధలు, భయాల నుంచి విముక్తి లభిస్తుందని విశ్వాసం.